ఇదిగో ఒక కుష్ఠరోగి దేవుని దగ్గరికి వచ్చి నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయమన్నాడు. దేవుణ్ణి అడగండి, ప్రభువా నీకు ఇష్టమైతే నా అప్పులు తొలగించు, నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచు, నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయి, నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయి, నీకు ఇష్టమైతే నాకు ఉద్యోగం ఇయ్యు, నీకు ఇష్టమైతే నాకు మంచి మార్కులు ఇయ్యు, నీకు ఇష్టమైతే నన్ను దీవించమని అడగండి. నీ లైఫ్ చేంజ్ చేయాలనుకుంటున్నాడు దేవుడు, నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు దేవుడు, నిన్ను టచ్ చేయాలనుకుంటున్నాడు. Praise God. హల్లెలూయా, హల్లెలూయా. రిక రబ నికోలో రా శిఖ రంద నికోలో రబ. కొంతమంది అప్పుల సమస్యలతో బాధపడుతున్నారు. దేవుడు మీకు రిలాక్స్ ఇస్తున్నాడు. దేవుడు ప్రభు నిన్ను చూస్తున్నాడు, ప్రభు నీ ప్రార్థన వింటున్నాడు. రేబా నికోలో రా రాందా నికోలో రాబా శిఖ రాందా నికోలో రాబా. Praise God. హల్లెలూయా. అదిగో దేవుడు నాతో చెప్తున్న విషయం చెప్తున్నాను. నీ పాపము నీకోలో రా రాందా రిక రాబా నీకోలో రా రాందా నీ శిఖ రాబా బాబా నీకోలో రాబా. Jesus name. Praise God. ప్రార్థిస్తున్నాను, ఈ సమస్యలను తొలగించండి. Touch and feel your Holy Spirit now. ప్రతి సమస్యను విడుదల చేయండి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని యేసు నామమున బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ గాడ్. ఏమైంది ఇప్పుడు? Praise God. హల్లెలూయా. కట్టె పక్క పెట్టేయమ్మా, ఆ కట్టె తీసేయండి. పోయిన రెండు వారాల క్రితం, రెండు మూడు వారాల క్రితం మోపాలలో ప్రార్థన పెట్టాం. ఆమె వాకరు పట్టుకొని నడిచేది. దేవుని ప్రవచించిన వెంటనే ఆ వాకరు వడేసి నడుచుకుంటూ వచ్చింది, మెట్లెక్కదు. ఈరోజు ఆమె ఒక స్టిక్ పట్టుకొని వచ్చింది, ఆ స్టిక్ కూడా పక్క పెట్టింది. Praise God. హల్లెలూయా. దేవుడిని నడిపిస్తున్నాడు. ముందుకురా, ముందుకురా. Praise God. ఆ రోజే చెప్పాను నువ్వు వాకరు పడేస్తావని. ఆ వాకరు మొత్తం వాకర్ లేని నడదు. టూ రెండు సార్లు భయంకరమైన మొత్తం ఆపరేషన్ చేశారు. Praise God. హల్లెలూయా. యేసు రక్తమే చెప్తూ ముందుకు రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు నీ స్టిక్స్ ఏం కూడా పనిచేయవు. దేవుని నామానికి స్తోత్రం. వెళ్ళండి, ఆమేన్. హల్లెలూయా అని చెప్పుకుంటే వెళ్ళు. దేవుడు నీకు మహిమ కలుగును గాక. Praise God. హల్లెలూయా. వెళ్ళండి, ఏం పట్టుకోకుండా వెళ్ళండి. యేసు రక్తమే అనుకుంటే వెళ్ళండి. దేవుడు నిన్ను నడిపిస్తాడు. Praise God. హల్లెలూయా. అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. Praise God. Hallelujah. Glory to God. Thank you Jesus. మీ రెండు చేతులు పైకెత్తి నాతో చెప్పండి, ప్రభువా నాలో దోషములుంటే కడిగి, నాలో పాపముంటే కడిగి నీ బిడ్డగా చేర్చుకో, నన్ను ఆశీర్వదించు, నీకిష్టమైతే నన్ను దీవించు, నీకిష్టమైతే నన్ను దీవించు, నీకిష్టమైతే నన్ను స్వస్థపరచు. Praise God. హృదయ రహస్యం ఎరిగిన దేవుడు.